చదవటం వ్యసనంగాను, రాయటం అలవాటుగాను విద్యార్థులు అలవర్చుకుంటే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించగలుగుతారని, అదేవిధంగా క్రీడల్లోనూ రాణించడం ద్వారా శారీరక, మానసిక దృఢత్వాన్ని పొందుతారని మండపేట పట్టణ సిఐ కర్రా దుర్గా ప్రసాద్ అన్నారు. మండపేట ఎంపీఎస్ విద్యా సంస్థల ఆవరణలో జరిగిన స్పోర్ట్స్ మీట్ ముగింపు వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని మండపేట MPS School యాజమాన్యం ఏటా నిర్వహించే స్పోర్ట్స్ మీట్ ముగింపు వేడుకలు ఘనంగా జరిగాయి. ఎంపీఎస్ విద్యా సంస్థల కరస్పాండెంట్ వల్లూరి చిన్నారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మండపేట పట్టణ సీఐ దుర్గా ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు మెడల్స్, బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సెల్ ఫోన్ గేమ్లకు ఆకర్షితులు కాకుండా ప్రకృతిలో ఆడే ఆటలు అలవర్చుకోవాలన్నారు. ఇటీవల కాలంలో పబ్జీ, ఫ్రీ ఫైర్ వంటి సెల్ ఫోన్ గేమ్స్ కారణంగా పలువురు విద్యార్థులు మానసిక రోగులుగా మారటం జరిగిందన్నారు. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులే తమ పిల్లల పట్ల బాధ్యత వహించాలన్నారు. వారు ఎప్పుడు ఏం చేస్తున్నారో ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఉండాలన్నారు. తనకు జయప్రకాష్ నారాయణ అంటే ఎంతో ఇష్టమని, ఆయన చెప్పిన మాటలనే స్ఫూర్తిగా తీసుకుని పట్టుదలగా విద్యాభ్యాసం చేయటం జరిగిందని తెలిపారు. ఆయన ఇచ్చిన స్ఫూర్తితోనే తాను సర్కిల్ ఇన్స్పెక్టర్ను కాగలిగానన్నారు. ఇదే విధంగా విద్యార్థులంతా చదువుపైనే దృష్టి సారించాలని, వేరే ఆలోచనలు ఉండకూడదని తెలిపారు. మంచి పుస్తకం మంచి మిత్రులతో సమానమన్నారని, పుస్తకాలతో స్నేహం చేయటం ద్వారా విద్యార్థులు ఉన్నతిని సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా 1, 2 తరగతులు చదువుతున్న చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా పలు సినీ గీతాలకు చిన్నారులు ప్రదర్శించిన నృత్యం కిరాక్ పుట్టించింది. వారి డాన్స్లకు ఈలలు, చప్పట్లతో ఎంపీఎస్ ఆవరణ మారుమోగిపోయింది. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ గణేష్, కళాశాల ప్రిన్సిపల్ సాయి గంగాధర్, పీఈటీ వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మీరు అంత ఊపేసారంటే ఆపడం కష్టం సార్. సో మనకి ఆనంద్ కుమార్, వెంకటేష్ ఎన్ ఒక అద్భుతమైనటువంటి ఈ kabaddi chief guest of the day CSI Durga Prasad sir. So please give big round of applause. గట్టిగా. వెల్, ఎంత అద్భుతం. Yes, that was we waiting for. Thank you so much, madam.
Principal గారికి అండ్ కరస్పాండెంట్ కూడా కదా సార్, అలాగే స్కూల్ యాజమాన్యానికి, స్కూల్ పేరెంట్స్కి నా హృదయపూర్వక నమస్కారాలండి. పిల్లలకి నా ఆశీస్సులు. యాక్చువల్గా సార్ పిలిచారు. ఇప్పుడు పెర్ఫార్మెన్స్ చూసిన తర్వాత మేము స్కూల్ డేస్లో ఇలాగ స్టేజ్ ఎక్కువ ఉంటే ఇలా స్టేజ్ మీద ఉన్నప్పుడు ఇంత ఫీర్ ఉండేది కాదు. యాక్చువల్గా ఎంత పోలీసు వాళ్ళమైనా స్టేజ్ ఫీర్ అనేది ఉంటుంది. పిల్లల పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఎవరు కూడా కనీసం ఒక ఎటువంటి భయము అలాంటిది ఏం లేకుండా చక్కగా పర్ఫార్మెన్స్ చేశారు సార్. సో ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ ఇలా కండక్ట్ చేయడం చాలా బాగుండింది. School day, annual sports day గురించి పిలిచిన అది ఏంది స్కూల్లో ఎంత సార్ ఇది స్పోర్ట్స్, అది స్పోర్ట్స్ జరిగింది సార్, ఇది స్పోర్ట్స్ జరిగింది సార్ ఇప్పుడు మీకు. సో జనరల్గా అందరికీ తెలిసిందే, క్రీడలు అనేవి games are good for physical fitness and mental health అన్నట్లు. సో అవునా కదా? గేమ్స్ అనేవి మనం జనరల్గా చెప్పుకుంటాం, indoor games, outdoor games. Indoor games వల్ల శారీరకంగాను మానసికమైన ఉల్లాసం కలుగుతుంది. సారీ, అవుట్డోర్ గేమ్స్ వల్ల కూడా. కానీ దురదృష్టవశాత్తు మనం కొన్ని గేమ్స్కి అలవాటు పడుతున్నాం. మీలో ఎంతమంది సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతూ ఉన్నారు? ఒకసారి హ్యాండ్స్ రేజ్ చేయండి. ఓకే ఓకే, డౌన్ చేయండి, డౌన్ చేయండి. ఈ ఇండోర్ అవుట్డోర్ గేమ్స్లో ఈ సెల్ ఫోన్ గేమ్స్ కానీ అదే వీడియో గేమ్స్ కానీ దాన్ని లిస్టులో పెట్టుకోవద్దు పిల్లలు దయచేసి. దీనివల్ల మానసిక ఉల్లాసము శారీరకంగాను ఏమీ రాకపోగా మెంటల్ డిప్రెషన్లోకి తీసుకుపోతున్నాయి. తెలుసా మీకు అది ఎవరికన్నా? చాలామంది పబ్జీ ఆడి కానీ లేకపోతే చిన్న చిన్న గేమ్స్ ఏదైతే వీడియో గేమ్స్ ఉన్నాయో వాటన్నిటికీ అడిక్ట్ అయ్యి చదువుని అశ్రద్ధ చేసి తిడుతున్నారా లేదా? మీలో ఎవరన్నా ఇంట్లో పేరెంట్స్ సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతుంటే తిడుతున్నారా? సో పేరెంట్స్ తిడుతున్నారంటే దాని అర్థం ఏంటి? మనం అది ఆ పని చేయకూడదనే కదా. గురువులు కానీ మన పేరెంట్స్ కానీ ఏం చెప్తారు మనకి? మన మంచిని కోరుకుంటారు. మనం మంచిగా ఉండాలని, మనం బాగుపడాలని ఆశిస్తారా లేకపోతే చెడిపోవాలని ఆశిస్తారా? సో టీచర్స్ కానీ అలాగే మన యొక్క తల్లిదండ్రులు కానీ చెప్తున్నారంటే దాని అర్థం ఏంటి? వీడియో గేమ్స్కి సెల్ ఫోన్లో గేమ్స్ ఆడకూడదు అనేది ఒకటి అలవాటు చేసుకోండి. దాని నుంచి ఈ రోజు నుంచి నేను సెల్ ఫోన్లోనూ వీడియోలోనూ గేమ్స్ ఆడటం మానివేస్తానని చెప్పి మనలో మనమే ఒక ఒక ఓత్ తీసుకోండి, దాన్ని సెల్ఫ్ డిసిప్లిన్, అదే సెల్ఫ్ కంట్రోల్ అంటారు. మనం ఆడకూడదని ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ దాని జోలికి పోకుండా ఉంటే ఆ టైంని మనం చదవడానికో లేకపోతే ఏదైనా చదివింది రాసుకోవడానికో ఉపయోగించుకుంటే ఏమవుతుంది? జ్ఞానం వస్తుంది అన్నట్లు. మూడు పూట్ల అన్నం తింటే ఏమవుతాం మనం? మూడు పూట్ల ఎక్కువగా అన్నం తింటే బొద్దుగా తయారవుతామా లేదా? అలాగే మూడు పూట్ల పుస్తకాలు తీసి చదువుకుంటే ఏమవుతాం? జ్ఞానవంతులు అవుతారు అన్నట్లు. సో చదువుతున్నారా మీరు ఎలాగా? ఓకే. చదవడం అనేది అంటే నేను చదవడం అనేది స్టూడెంట్ లైఫ్లో ఎలా ఉండాలంటే ఒక వ్యసనం లాగా ఉండాలి. వ్యసనం అంటే తెలుసు కదా, ఒక అలవాటుని అది ఆ రోజు చదవలేకపోతే ఏదో కోల్పోయినట్లు ఉండాలన్నట్లు. అర్థమవుతుందా? ఏదో మీరు మీరు మాట్లాడుకుంటున్నారా? చదవడం అనేది మీలో స్టూడెంట్ లైఫ్లో చదవడానికి అవకాశం ఉన్న ఏకైక దశ ఏదంటే స్టూడెంట్ లైఫే. తర్వాత అంటే టీచర్స్ అయితే తప్పదు, ఉద్యోగస్తులు వాళ్ళు మీకు మనకు బోధించాలి కాబట్టి వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యి చెప్తారు. మిగతా ఏ దాంట్లోనూ చదవడానికి తక్కువ ఉంటుంది అన్నట్లు. సో మనకి